కదండి, ఇందులో రెండు కామెంట్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి కొమ్మినేని శ్రీనివాస్ నుండి, ఆరా మస్తాన్ గారు మీరు చేసిన సర్వేలన్నీ కరెక్టే, నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురేట్గా వచ్చినాయి, ఒక్క రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ తప్ప, అంటే అవకతవకలు జరిగినాయి అని అనేసి మీరు కనుక్కోలేకపోయారా అది ఇది అని అనేసి ఏదో జరిగినట్టు కన్ఫర్మేషన్ చేసి చెబుతున్నాడు ఈ కొమ్మినేని శ్రీనివాస్. దానికి ఆరా మస్తాన్ ఉండేసి అవునండి అన్నీ సక్సెస్ అయ్యి ఇది ఒక్కటే ఫెయిల్ అయింది, అవకతవకలు కనుక్కోలేకపోయాను అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఫస్ట్ ఈయన ninety nine percent success rate ఎక్కడుంది? ఈయన తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన సర్వే రిపోర్టు రెండు వేల పద్నాలుగు చూస్తే ఆయన చెప్పింది వైసీపీ నూట రెండు సీట్లతోటి అధికారంలోకి వస్తుందని, తెలుగుదేశం కూటమి యాభై ఐదు నుంచి అరవై లోపే వస్తాయి ఈ సీట్లు అని అనేసి ఇచ్చాడు. ఆ తర్వాత నీకు చూస్తే రిజల్ట్ తెలుగుదేశానికి నూట రెండు పైన వచ్చినాయి, వీళ్ళకు అరవై లోపే వచ్చినాయి. ఎగ్జాక్ట్గా ఆపోజిట్ జరిగింది. అదేంటి ఎంత తప్పుగా రిపోర్ట్ ఇచ్చారు అని అనేసి ఆ తర్వాత ఈయన్ని క్వశ్చన్ చేస్తే ఈయన చెప్పింది ఏంటంటే, నేను అది ప్రీపోల్ సర్వే ఎలక్షన్కి చాలా ముందు చేసి ఇచ్చాను, అందుకే కొంచెం తప్పు వచ్చింది అని అనేసి చెబుతా ఉన్నాడు. ఈయన ఆ రోజు సర్వే రిపోర్ట్ ఇచ్చింది ఎప్పుడు? ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగో తేదీన. ఆ రోజు ఎలక్షన్ జరిగింది ఎప్పుడు? ఏప్రిల్ ముప్పై రెండు వేల పద్నాలుగున. అంటే ఎలక్షన్కి తొమ్మిది రోజుల ముందు ఈయన సర్వే రిలీజ్ చేశాడు, వైసీపీ వంద సీట్లతో అధికారంలోకి వస్తుందని. దాన్ని డెక్కన్ క్రానికల్లో వీళ్ళ పేపర్లన్నీ పబ్లిష్ చేసినాయి. మళ్ళీ ఈయన ఉండేసి నేను ఎప్పుడో ముందు చేశాను అందుకని లేదు అని అనేసి ఈయన సర్వేని ఈయన కవర్ చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. తొమ్మిది రోజుల ముందు సర్వే రిపోర్ట్ చేస్తే ఎగ్జాక్ట్ ఆపోజిట్గా జరిగింది రిజల్ట్ ఇది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈయన సర్వే ఇచ్చాడు, దాంట్లో వైసీపీకి నూట ముప్పై ఏమో వస్తాయని ఇచ్చాడు, అది కరెక్ట్గానే జరిగింది అది. ఆ తర్వాత ఈయన మళ్ళీ సర్వే చేసింది ఏది? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి టైంలో తిరుపతి బై ఎలక్షన్స్ జరిగింది కదా, ఆ ఎలక్షన్కి సంబంధించి సర్వే రిలీజ్ చేశాడు. మీకు ఆ రోజు ఆ ఎలక్షన్స్లో వైసీపీ గెలుచుద్దని అందరికీ తెలుసు, కానీ ఓట్ షేర్కి సంబంధించి అందరి ఇది కూడా ఆ రోజు ఈయన ఇచ్చింది ఏంది? తెలుగుదేశానికి ఇరవై మూడు శాతం మాత్రమే ఓట్ షేర్ వస్తుంది అని అనేసి ఇచ్చాడు. కానీ ఆ రోజు తెలుగుదేశానికి వచ్చిందంతా ముప్పై రెండు శాతం, అంటే పది శాతం ఓట్ షేర్ డిఫరెన్స్. కేవలం ఒక్క నియోజకవర్గానికి సంబంధించిన సర్వేనే చేస్తే అందులో ఈయన ఇచ్చిన సర్వే పది శాతం ఓట్ షేర్ డిఫరెన్స్ వచ్చింది. డిజాస్టర్ అది కూడా. ఆ తర్వాత ఈయన మళ్ళీ ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఏది? రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్కి నూట ఇరవయో నూట పదో వస్తాయి అని అనేసి ఇచ్చాడు, వాటికి పదకొండు వచ్చినాయి అనమాట. అంటే ఈయన నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ మీద సర్వే ఇస్తే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షను, రెండు వేల ఇరవై నాలుగు నాలుగు సార్లు ఇస్తే మూడు సార్లు డిజాస్టర్ ఫెయిల్ అయింది. ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే సక్సెస్ అయింది. దీన్ని పట్టుకొని నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అని అంటున్నారు, నైంటీ నైన్ పర్సెంట్ ఫెయిల్యూర్ అనాలి ఇది. ఇదొకటి. అలాగే ఈయన మళ్ళీ ఇంకోటి చెబుతాడు, నా సర్వేనే కాదండి మిగతా సర్వేస్ కూడా చాలా ఫెయిల్ అయినాయి, ఏ నేషనల్ సర్వేస్ కానీ ఇవన్నీ మీకు చూస్తే పార్థాదాస్ అనే సర్వే కూడా ఇచ్చారు, ఆయనది కూడా ఫెయిల్ అయింది అని అనేసి మాట్లాడాడు. పర్టికులర్గా ఈ పేరును కోట్ చేశాడు అనమాట ఆయన.
మీకు ఆ పార్థదాస్ సర్వే అనే దాన్ని ఈయన కోట్ చేయటం చూస్తే ఈయన స్థాయిని ఈయన తగ్గించుకోవటమో లేకపోతే ఇప్పటిదాకా ఆరా మస్తాన్ గారిని మనం ఎక్కువగా ఊహించుకోవటమో జరిగింది అన్నట్లు అనుకోవచ్చు. ఎందుకు అంటే ఈ పార్థదాస్ అనే వ్యక్తి నాకు తెలిసినంతలో సర్వేలు చేయడండి. ఇతను కాంగ్రెస్ ఎస్ఎంలో ఏదో పనిచేస్తుంటాడు, ట్విట్టర్లో ట్వీట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అతను ప్రతి ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ గెలుచుద్ది అని అనేసి చేస్తూ ఉంటాడు. అది గుజరాత్ కానీ పంజాబ్ కానీ అన్నిట్లో. లక్కీగా తెలంగాణ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై మూడులో వచ్చేసరికి ఇతను అరవై రెండో ఏమో గెలుసుద్ది అన్నారు కాంగ్రెస్, అంతే వచ్చినాయి. కాకపోతే మీరు మళ్ళీ చూస్తే అందులో కూడా ఇతను ఏవైతే అరవై రెండు సీట్లు కాంగ్రెస్ గెలుచుద్ది అని అనేసి అసెంబ్లీ నియోజకవర్గాలు ఇచ్చారు కదా, అందులో ముప్పై ఆరు సీట్లలో కాంగ్రెస్ ఓడిపోయింది. ముప్పై ఆరు సీట్లు అందులో కాంగ్రెస్ ఓడిపోయింది. కానీ మిగతా సీట్లలో గెలవటం వల్ల ఇతను చెప్పిన అరవై రెండు నంబర్ మ్యాచ్ అయింది, అది జరిగింది. దాన్ని పట్టుకొని ఇతను నుండి అదో సర్వే అన్నట్లు దాన్ని ఈ ఆరా మస్తాన్ కోట్ చేయటం అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లా. అంతెందుకు వీళ్ళ సాక్షి పేపర్లోనే వేసుకున్నారు కదా, ఇదిగో అన్ని సర్వేలు మాకు అనుకూలంగా ఇచ్చినాయి అని అనేది సాక్షిలో వేసుకుంది. వాళ్ళు ఇచ్చిన సర్వేలు ఏంటి అని అనేది ఒకసారి చూడండి. అందులో ఒకటైతే ట్విట్టర్లో ఒక అతను ఎల్ఆర్ సర్వే అని అనేసి ఏదో వేసుకుంటే ట్వీటు, దాన్ని పట్టుకొని సాక్షిలో మెయిన్ పేపర్లో వేసారనమాట, ఎల్ఆర్ సర్వే వైసీపీకి అనుకూలంగా ఇచ్చిందని. ఆ తర్వాత రోజు అతను ట్విట్టర్లో నా సర్వే నేనేదో వేసుకుంటే ఓరిక దాన్ని తీసుకొచ్చేసి మెయిన్ పేపర్లో వేసుకున్నారు ఏంది అని నవ్వుకుంటా అతను వేసుకున్నాడు. ఆ రోజు ఈ సాక్షిలో వేసుకున్న సర్వే లిస్టులు ఇవన్నీ చూస్తే వైసీపీకి అనుకూలంగా ఏవి ఇచ్చినాయి అని అనేసి అంటే ఒక్కదానికి కూడా ఊరు పేరు లేదండి. అన్నీ అయ్యి అంటే అయ్యి పేర్లు పెట్టుకొని ఇవన్నీ ఇచ్చినాయి అని అనేసి అని పెట్టుకున్నారు. ఈ ఎల్ఆర్ సర్వేలు ఇట్లాంటి పార్థదాసులు అనేవి ఇవి. అందులో కొద్దిగా గొప్ప తెలిసినవి ఏంటి అంటే టైమ్స్ now అనేది. ఆ టైమ్స్ now ఏంటి, వైసీపీ ప్రభుత్వంతో ఆ రోజు పార్ట్నర్షిప్లో ఉంది, ఎనిమిది కోట్లు ఇది పే చేశారు ఇవన్నీ అని అనేసి మనకు అధికారిక జీవోలు ఇవన్నీ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి టీవీ నైన్ తెలుగులో, ఆ టీవీ నైన్కి వీళ్ళకి ఉన్న రిలేషన్ ఏంటి అని అనేది అందరికీ తెలిసిందే. ఇక ఈ ఆరా మస్తాను అంతకు మించి ఒక్కటన్నా క్రెడిబిలిటీ ఉన్న సర్వే ఒక్కటి కూడా వైసీపీ గెలుచుద్ది అని అనేసి ఇవ్వలేదండి. అదే మీకు ఆ రోజు తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఇచ్చిన సర్వే రిపోర్ట్లు ఇవి చూస్తే మీకు ఈ రోజు కూడా ఇండియాలో టాప్ సర్వే ఏజెన్సీలు అనేసి అంటే యాక్సిస్ ఇండియా, టుడేస్ చాణక్య ఇవే చెబుతూ ఉంటారు. ఆ రోజు చూస్తే Today's Chanakya, Axis India, India T V, C Voter, C N N ఇవి అన్నీ కూడా టాప్ సిక్స్ ఏజెన్సీస్ మొత్తం కూడా తెలుగుదేశం కూటమే గెలుచుద్ది అని అనేసి ఇచ్చారు. అది కూడా ఏంటి, ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఎంపీ సీట్లు కన్ఫామ్ అని అనేసి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అని అనేసి ఇచ్చారు ప్రతి సర్వే కూడా అందులో. అలాగే మన లోకల్లో కూడా కొన్ని పాపులర్ అయ్యి చూస్తే జమీన్ రైతు అనేది, ఆ జమీన్ రైతు నెల్లూరు బేస్డ్ పేపరు, అది ఎప్పటి నుంచో అది యాక్చువల్గా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉండే పేపరు తొలి నుంచి. నాకు బాగా గుర్తు, తొంభై నాలుగు ఎలక్షన్స్ టైంలో వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఒకసారి చూశాను. అందులో ఏంటి వాళ్ళు మెన్షన్ చేసింది, వస్తున్నాయి పసుపు చీకట్లు అని అనేసి ఇచ్చారు. అంటే తెలుగుదేశం గెలుస్తుంది, అంధకారంగా పోతుంది రాష్ట్రం అనే మీనింగ్లో వాళ్ళు సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో అయితే వాళ్ళు రాష్ట్రంలో కాంగ్రెస్ గెలుచుద్ది, కానీ నెల్లూరులో మాత్రం తెలుగుదేశానికి ఆధిక్యం అని అనేసి ఇచ్చారు. వాళ్ళు చెప్పినట్టే నెల్లూరులో తెలుగుదేశానికి ఎక్కువ సీట్లు వచ్చినాయి, కానీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు పెట్టిన హెడ్లైన్ ఫ్యాన్ the గోలే కానీ గాలి లేదు అని అనేసి ఇచ్చారు. అంటే వైసీపీ గెలుస్తుంది అనే గోల తప్పిస్తే గాలి లేదు, తెలుగుదేశం అధికారంలోకి రాబోతుంది అని అనేసి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం వాళ్ళు అప్పుడు కూడా తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది అని ఇచ్చారు, అది ఫెయిల్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసరికి మళ్ళీ తెలుగుదేశం వస్తుంది నూట యాభై సీట్లకు పైగా అని అనేసి వాళ్ళు ఇచ్చారు, అది అంతే జరిగింది. అలాగే కేకే సర్వే అని అనేసి ఒకటి, అది రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఇచ్చినట్టున్నారు తొలిసారిగా, వైసీపీకి కరెక్ట్గా ఇచ్చారు నూట యాభై అని. అదే రెండు వేల ఇరవై నాలుగులో కూడా నూట అరవై ప్లస్ అని అనేసి తెలుగుదేశం కూటమికి ఇచ్చారు, అంతే జరిగిందనమాట. ఇలా చూస్తే స్టేట్ నుంచి నేషనల్ నుంచి స్టేట్ లెవెల్ దాకా టాప్ ఏజెన్సీస్ అనుకున్నవి అన్నీ కూడా తెలుగుదేశం కూటమికే గెలుపు అని అనేసి ఇచ్చారండి. ఇలా అన్ని సర్వేలు తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఇచ్చినాయి. వీళ్ళ సర్వే వీళ్ళకి వచ్చేసరికి ఏది కూడా అనుకూలంగా ఇచ్చింది లేదు, అయినా కూడా వీళ్ళు ఇది మాట్లాడుతూ ఉన్నారు. అంతెందుకండి, మీకు ఎలక్షన్స్కి వన్ ఇయర్ ముందు కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగింది కదా. ఆ ఎలక్షన్స్ ఏంటి, దాదాపుగా నూట ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో ఆరు లక్షల ఓటర్లతోటి ఎలక్షన్స్ జరిగింది ఆ రోజు. ఆ రోజు ఉన్న నూట ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆ రోజు వైసీపీ అధికారంలో ఉంది, అధికార పార్టీ ఎమ్మెల్యేలే అందులో ఉంది. అయినా కానీ ఆ మూడిట్లో కూడా తెలుగుదేశం గెలిచింది ఆ రోజు. అది ఓటర్ శాంపిల్ కదా, ఆరు లక్షల ఓట్ల శాంపిల్ తొంభై ఏడు నూట ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో అందులో వైసీపీ అధికారంలో ఉంది అని అనేసి అన్నా కూడా అక్కడ తెలుగుదేశం గెలిచింది అంటే అది మీకు శాంపిల్ కింద కనపట్టలేదా? అదే మీకు అంతకుముందు రెండు వేల పదహారు పదిహేడు టైంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇదే ఎలక్షన్స్ జరిగితే అప్పుడు ప్రకాశం ఎమ్మెల్సీది తెలుగుదేశం ఓడిపోయింది, అలాగే తూర్పు రాయలసీమది తెలుగుదేశం ఓడిపోయింది అనమాట. అలానే రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం ఓడిపోయింది. ఇవన్నీ శాంపిల్స్ కదా, ఇన్ని ఇవన్నీ ఇట్ట కనపడుతుంటే ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడతా ఈ రకంగా జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఇతను అన్నది ఇంకోటి ఏంటి, ఈ ఈవీఎం సాఫ్ట్వేర్ని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా అది ఇది చేయొచ్చు అన్నట్టు మాట్లాడారండి. మీకు ఫస్ట్ ఈ ఈవీఎం అనేది ఒక పెద్ద సాఫ్ట్వేర్ అనో లేకపోతే ఇది అని అనేసి మాట్లాడటమే అవగాహన లేనితనం అని అనేసి అనుకోవచ్చు. ఎందుకంటే మన ఈవీఎంస్ స్మార్ట్ కాదండి, ఇవి కేవలం ఒక క్యాలిక్యులేటర్ టైపే అన్నమాట. ఇవి స్టాండర్డ్ అలోన్ డివైజెస్, ఇవి వేటికి కనెక్ట్ కావు, అది వైఫై కానీ నెట్వర్క్ కానీ దేనికి కనెక్ట్ కావు, బ్లూటూత్ కానీ వీటికి ఏవి. ఇది కేవలం క్యాలిక్యులేటర్ లాగా, మన క్యాలిక్యులేటర్లో ఏంటి వన్ ఇంటూ టూ వేస్తే ఇది నెంబర్ ఇవ్వాలి అని అనేసి కోడ్ రాసి ఉంటుంది కదా, ఇంకా అంతే అనమాట. ఇందులో కూడా ఏంటి, ఇందులో మైక్రో చిప్ ఒకటి ఉంటుంది, ఆ చిప్లో ఈ కౌంటింగ్ మాత్రమే, కౌంట్ చేయటానికి మాత్రమే ఇది పెట్టేసి ఉంటుంది అనమాట. అది కూడా వన్ టైం ప్రోగ్రామబుల్ చిప్, రెండోసారి అది ప్రోగ్రామ్ రీరైట్ చేయడానికి కానీ ఇదేమీ లేదు.
కొంతమంది ఏంటంటే ఈ ఎలాన్ మస్క్ కామెంట్స్ని తీసుకొచ్చి ఇది చూపిస్తూ ఉంటారు. ఎలాన్ మస్క్ కామెంట్స్ చేసింది ఈవీఎంస్ మీద, అది యుఎస్లో ఉన్న ఈవీఎంస్ని బేస్ చేసుకోనండి. మీకు యుఎస్లో వచ్చేసరికి ప్రతి స్టేట్కి ఒక్కో టైప్ ఈవీఎంస్ వాడుతూ ఉంటారు, అన్నిటికి కూడా ఒకే టైప్ ఈవీఎంస్ కూడా వాడరు. అలాగే ఒక్కో స్టేట్లో ఒక్కొక్క ప్రైవేట్ కంపెనీ నుంచి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మీకు అందులో అవి వైఫై కనెక్ట్ అవుతూ ఉంటాయి, చాలా వరకు కొన్ని నెట్వర్క్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. అలాగే మీకు వాటిల్లో కొన్నిటికి వచ్చేసరికి కొన్ని స్టేట్స్లో వీవీప్యాట్ స్లిప్స్లో కూడా ఉండవు యుఎస్లో. అదే మన ఇండియాలో అయితే అలా కాదు. అలాగే అక్కడ యుఎస్లో వాటికి వచ్చేసరికి ఒక స్టేట్లో ఉన్న ఈవీఎంస్ ఉంటే వాటన్నిటిలోకి ఒకే టైంలో ప్రోగ్రామ్ అనేది చేంజ్ చేయొచ్చు, ఒకే టైంలో ప్రోగ్రామ్ అనేది పంపించవచ్చు అనమాట. అదే కూడా నెట్వర్క్ ద్వారా పంపించవచ్చు. అదే మన ఇండియాలో ఉన్నాయి అయితే ఇవి ప్రైవేట్ వాటి ద్వారా చేసింది కాదు, మన గవర్నమెంట్ వాటి ద్వారా బిఎల్ ఈసీఎల్ వీటి ద్వారా చేసినవి. అలాగే వీటిని ఒకేసారి అన్ని ఈవీఎంలోకి ఒకే ప్రోగ్రామ్ పంపించడం కూడా జరగదు. ప్రతి ఈవీఎంలో కూడా ఒక చిప్ ఉంటుంది, ఆ చిప్ను మాన్యువల్గా పెట్టడమే అన్నమాట. ప్రతి దాన్ని మాన్యువల్గా తీసుకెళ్ళి ఆ చిప్ పెట్టడమే. అలాగే ఆ చిప్ వచ్చేసరికి మళ్ళీ రెండోసారి రీరైట్ చేయడానికి కూడా కుదరదు. రీరైట్ చేయడానికి వస్తే మొత్తం ఫెయిల్ అయిపోద్ది. అది మొత్తం ఆ ఈవీఎంలో ఇది ప్రతి చిప్పు పెట్టిన తర్వాత వాటిని సీల్ చేస్తారు. సీల్ చేసి మన దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు పోలింగ్ డే రోజు ఉదయం పూట అందరికీ తెలిసిందే కదా, మాక్ పోలింగ్ చేస్తారన్నమాట. మాక్ పోలింగ్ చేసి అన్ని సింబల్స్కి కరెక్ట్గానే పడుతున్నాయా లేదా ఇది అని అనేసి చూస్తారు. అన్నీ పడుతున్నాయి, అంతా కరెక్ట్గానే ఉంది అన్న తర్వాతే దాన్ని యూజ్ చేస్తారనమాట. ఏ నెట్వర్క్కి దేనికి కరెక్ట్గా దాన్ని అసలు స్మార్ట్ దాన్ని కానీ ఇతను వచ్చేసి ఏదో ఒక సాఫ్ట్వేరు అదేదో పెద్ద ఇది అన్నట్లు ఇతను మాట్లాడుతూ ఉన్నారనమాట. దీన్ని బట్టి వీళ్ళ అవగాహన ఏంటి, లేకపోతే వీళ్ళు కావాలని మాట్లాడుతున్నారా అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈయన చేసిన రెండో కామెంట్కి సంబంధించి ఈ టెన్ సెకండ్స్ వీడియో బిట్ ఒకసారి చూడండి.
నిజంగానే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పెరిగినాయి మీరు నమ్ముతున్నారా? నమ్మితే అంటే ఆల్రెడీ అఫ్ కోర్స్ వచ్చింది అనుకోండి. ఓవరాల్గా ఇట్లాంటి అబ్జర్వేషన్స్ ఏంటి, ఏమేమి అవకాశాలు జరిగినట్లుగా మీరు?
సార్, ఈ ఈ ఓట్ల పెరుగుదల విషయంలో ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ పోలింగ్ అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి రెండు వందల ఇరవై ఆరు పేజీల నివేదికను ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. అలాగే రాజకీయ పార్టీలు కూడా ఇవ్వడం జరిగింది. వారి లెక్క ప్రకారం పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు ఆంధ్రప్రదేశ్లో పోల్డ్ ఓట్స్ కంటే కౌంటెడ్ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. సహజంగా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. అది ప్రజాస్వామ్యాన్ని పరిహసించేటువంటి విషయం. రెండు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే వాళ్ళు చేసినటువంటి ఆరోపణలో కనుక నిజం లేకుంటే వెంటనే వారి మీద కేసు నమోదు చేయాలి, వారి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదు. చర్యలు తీసుకోలేదు కాబట్టి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ కానీ చేసినటువంటి ఆరోపణలు నిజమని నమ్మాల్సి వస్తుంది.
చూశారు కదండి, ఇతను అంటుంది ఏంటంటే ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్ల కంటే పన్నెండు శాతం ఎక్కువ ఓట్లను కౌంట్ చేశారు అనే రిపోర్ట్ ఇచ్చింది అని అనేసి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఆ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ఇది. వాళ్ళు ఇచ్చింది ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఐదింటి దాకా పోలైన ఓట్లు అరవై తొమ్మిది శాతం అని అనేసి చెప్పారు. ఆ తర్వాత రెండు రోజులకి మొత్తం ఎనభై శాతం ఓటింగు అని అనేసి చెప్పారు. అంటే పన్నెండు శాతం ఎక్కువ ఓట్లు పెరిగినాయి. ఇది హైక్డ్ ఓటు అని అనేసి అంటారు. అలానే ఒరిస్సాలో పది శాతం అని, మహారాష్ట్రలో పది శాతం అని ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ అర్థం కాదు ఏంటంటే, అంటే ఐదింటి తర్వాత ఓట్లు వేసిన వాళ్ళందరూ ఓటర్లు కాదు అని అనేసి వీళ్ళ మీనింగ్.
మీకు చూస్తే మనకున్న ప్రొసీజర్ ఏంటి, ఆరింటి లోపు లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించాలి ఎన్నింటి దాకైనా అని అనేసి. అలానే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా చూస్తే అర్ధరాత్రి ఒంటి గంట దాకా రెండింటి దాకా ఎలక్షన్ జరిగింది కదా. మీకు ఆ రోజు కూడా ఐదింటి దాకా ఎంత పోలైంది అని అనేసి ఇచ్చారు. ఆ తర్వాత రెండు రోజులకు మొత్తం పోలింగ్ కలిపి ఎనభై శాతం పోలైంది అని ఇచ్చారు. అలానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏమని ఇచ్చారు, ఐదింటి దాకా అరవై ఎనిమిది శాతం అని ఇచ్చారు. ఆ తర్వాత రెండు రోజులకి మొత్తం కలిపి ఎనభై ఒక్క శాతం. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఒక్క శాతం. మీకు ఏంటి జరిగేది, ఐదింటి తర్వాత కూడా ఉండేసి ఆరింటి దాకా లైన్లో ఉన్న వాళ్ళందరి, అలాగే ఆ పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ ఇవన్నీ కలిపి ఆ తర్వాత పర్సంటేజ్ అనేది ఇస్తారు. అంతెందుకు మీకు మొన్న తెలంగాణ ఎలక్షన్స్ చూసుకున్నా కానీ రెండు వేల ఇరవై మూడు అందులో కాంగ్రెస్ గెలిచింది కదా, అందులో ఏంటి పోలింగ్ రోజు అరవై మూడు శాతం పోలైంది ఐదింటి దాకా అని అనేసి ఇచ్చారు. ఆ తర్వాత రెండు రోజులకి ఏంది డెబ్బై ఒక శాతం, అంటే ఎనిమిది శాతం పెరిగినట్టు అని అనేసి ఇచ్చారనమాట. ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే ఇచ్చారు. అలాగే మీకు ఆ రోజు వీళ్ళ సాక్షి పేపర్లోనే చూసుకోండి, సాక్షి పేపర్లో కూడా ఏమని క్లియర్గా ఇచ్చారు ఆ రోజు ఈసీఐ ఇచ్చిన స్టేట్మెంటు, ఐదింటి దాకా పోలైంది ఈ అరవై ఎనిమిదిన్నర శాతము. అలాగే రాత్రి తొమ్మిదింటి దాకా కూడా మూడు వేల ఐదు వందల పోలింగ్ బూతుల్లో పోలింగ్ జరుగుతూనే ఉంది. అలాగే రాత్రి పదిన్నర పదకొండింటి దాకా నాలుగు వందల బూతుల్లో పోలింగ్ జరుగుతూ ఉంది. వీటన్నిటిని అలాగే పోస్టల్ బ్యాలెట్ని వీటన్నిటిని కన్సాలిడేట్ చేసి రిపోర్ట్ ఇస్తాము అని అనేసి చెప్పారు. అలాగనే వీటన్నిటిని కన్సాలిడేట్ చేసేసి ఎనభై శాతము ఎనభై అని అనేసి ఇది ఇచ్చారనమాట. ఏంటి ఇందులో ఇవన్నీ హై హైక్డ్ ఓట్ అంటే ఇవన్నీ ఓట్లు కావా లేకపోతే ఓటర్స్ కాదా వాళ్ళందరూ? సరే అది కాదు, ఇంకోటి చూడండి, మీకు వాళ్ళందరూ ఏదో ఏయో ఓట్లు కాదు ఏయో వేసారనో లేకపోతే ఏదో కౌంట్ చేశారని అనేసే వీళ్ళు అన్నట్టు అనుకుంటే, మీకు మన ప్రొసీజర్ ఏంటి, ఎలక్షన్ రోజు అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు అక్కడ ఉంటారు కదా. ఆ రోజు ఏంటి మాక్ పోలింగ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో ఆ ఓటర్ ఐడిని ఇది మొత్తం పెట్టుకొని ఎవరికి వాళ్ళు మాన్యువల్గా టిక్ పెట్టుకుంటూ ఉంటారు, ఇదిగో ఈ ఓటు అయిపోయింది ఈ ఓటు అయిపోయింది అని అనేసి. ఆ రోజు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం అటు ఆ ఏజెంట్ దగ్గర ఎన్ని ఓట్లు పోలేని అన్నట్లు అతని దగ్గర కౌంట్ ఉంటుంది, ఇతని దగ్గర కౌంట్ ఉంటుంది, మాన్యువల్గా కౌంట్ చేసింది. దాన్ని ఈవీఎంలో పడిన ఓట్లతోటి కౌంట్ తోటి మ్యాచ్ చేస్తారు. మొత్తం మ్యాచ్ అయిన తర్వాత ఫామ్ సెవెంటీన్ సి అని అనేసి ఉంటుంది. ఆ ఫామ్ సెవెంటీన్ సిలో క్లియర్గా రాస్తారనమాట, ఇదిగో ఈ బూత్లో ఈ ఊళ్ళో ఇన్ని ఓట్లు పోలేని అని అనేసి. దాని మీద ఈ అన్ని పార్టీల ఏజెంట్లు అక్కడ ఉన్నోళ్ళు సంతకాలు చేస్తారు. ఆ తర్వాత ఈవీఎంని సీల్ చేస్తారు. ఆ సీల్ మీద కూడా ఈ పార్టీ ఏజెంట్లు సంతకాలు చేస్తారు. మీకు ఆ తర్వాత కౌంటింగ్ రోజు ఆ ఈవీఎంని తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఆ సీల్ కరెక్ట్గా ఉందా లేదా అని అనేసి చూస్తారు. వీళ్ళు సంతకాలు చేసింది కరెక్ట్గానే ఉందా లేదా, ఏమైనా సీల్ ఏమైనా బ్రేక్ అయిందా ఇది ఇది అని అనేసి. అది కరెక్ట్గానే ఉంది అన్న తర్వాత ఫస్ట్ అసలు మొత్తం ఆ ఈవీఎంలో పోలైన ఓట్లు ఏంటి అని అనేసి మొత్తం ఓట్ల కౌంట్ చూస్తారు. అప్పుడు ఆ ఓట్ల కౌంట్ని ఆ రోజు ఏదైతే ఎలక్షన్ రోజు ఫామ్ సెవెంటీన్ సిలో రాస్తారు కదా, ఈ బూత్లో ఇన్ని ఓట్లు పోలేని అని అనేసి అన్ని పార్టీల వాళ్ళు సంతకం చేస్తారు కదా, ఆ ఓట్ల కౌంట్ తోటి మ్యాచ్ అయితేనే కౌంటింగ్కి వెళ్తారు, లేకపోతే కౌంటింగే చేయరు. వీరు అన్నట్టు అయ్యేమన్నా అర్ధరాత్రి లేకపోతే ఏమైనా వేసినాయో లేకపోతే ఆ తర్వాత వేసిన ఓట్లో ఇది లేకపోతే ఇది అనుకుంటే మీకు ఆ రోజు ఆ ఏజెంట్లు, అన్ని పార్టీల ఏజెంట్ల సంతకాలు ఎలా చేస్తారు? ఆ సంతకాలు బ్యాచ్ అయితేనే కదా తర్వాత ఫామ్ సెవెంటీన్ సిలో ఇది పెట్టేది. అలాగే అదే రోజు ఆ సెగ్మెంట్లో ఒక ఐదు ఈవీఎంలని వీవీప్యాట్ల స్లిప్లతోటి మాన్యువల్గా వెరిఫై చేస్తారు. అందులో కూడా కౌంటింగ్ మ్యాచ్ అయిన తర్వాతే అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. ఇది జరిగింది. ఇంకెక్కడ ఏంటి హైక్డ్ ఓటు లేకపోతే ఇది పెరిగిన ఓటు ఏ రకంగా చెబుతారు దీని మీద? ఈయనుండి అనేసి అంటారు. ఏంటి వాళ్ళు చెప్పింది తప్పే అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా, చర్యలు తీసుకోలేదు కాబట్టి నాకు అనుమానంగా ఉంది, ఏదో జరిగినట్టే అనుకోవాలి అన్నట్లు ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఏదైతే ఆ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ అది ఆ రోజు మాట్లాడారో, అది సంస్థ కాదు, ఒక నలుగురు రిటైర్డ్ ఎంప్లాయీస్ వచ్చేసి ఒక దీనిలాగా పెట్టుకొని వాళ్ళు కామెంట్స్ చేశారనమాట. ఇప్పుడు మన దగ్గర కూడా చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఒక సంస్థలాగో ఇది పెట్టేసుకొని చేస్తుంటారు. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ గారు, అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పెట్టేసి ఒకటని అనేసి, అంతకుముందులో రెండు వేల పంతొమ్మిది టైంలో అజయ్ కల్లాం రెడ్డి, ఐవీఆర్ కృష్ణారావు వీళ్ళందరూ కలిసి కూడా ఒకటి పెట్టేసి తెలుగుదేశం మీద కామెంట్స్ చేయటం చేయట్లా. అలానే ఇలాంటి ఒక సంస్థ వీళ్ళు ఉండేసి వీళ్ళు కూడా ఒక ఆర్గనైజేషన్గా ఇది చేసి వీళ్ళు ఆ రిపోర్ట్ లాగా ఇది చేసి కామెంట్స్ చేశారనమాట. దాని మీద ఆ రోజే Election Commission of India respond అయింది. రెస్పాండ్ అయ్యేసి ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, మేము ఆ రోజే క్లియర్ కట్గా స్టేట్మెంట్స్ ఇది ఇది ఇచ్చాము, అది ఐదింటి దాకా పోలైన ఓట్లు, ఆ తర్వాత నైట్ పోలైన ఓట్లు, అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అన్నీ కలిపి ఇవన్నీ కలిపేసి ఇచ్చాము, అది ముందు నుంచి ఉన్న ప్రొసీజరే, ఈ ఎలక్షన్కే కాదు అన్ని ఎలక్షన్స్ కూడా అని అనేసి. ఇంకేం చేస్తారు ఈసీఐ వాళ్ళు, చర్యలు తీసుకోవాలి కదా అని అనేసి అంటున్నాడు అనమాట ఇతను. ఇదే లాజిక్ ప్రకారం వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. మీకేంటి ఈ ఆరా మస్తాన్ అనే అతను ఈయన ఇండియాలోనే పెద్ద సెఫాలజిస్ట్ అని అనేసి ఈయన చెప్తారు. ఇక కొమ్మినేని శ్రీనివాసరావు అయినా నేను ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద సీనియర్ జర్నలిస్ట్ని అది ఇది అని అనేసి ఈయన చెప్పుకుంటూ ఉంటారు. సాక్షి ఛానల్ చాలా పెద్ద ఛానల్ అని అనేసి చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి ఛానల్లో కూర్చొని ఇలాంటి వీళ్ళు దీని మీద ఈవీఎంలని ఇజ్రాయిల్ వాళ్ళు హ్యాక్ చేయొచ్చు, లేకపోతే ఎక్కువ ఓట్లతోటి కౌంట్ చేశారు ఇది ఇది అని అనేసి డిక్లేర్ చేసి వీళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి ఇలా కామెంట్ చేసినందుకు వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. మరి మరి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే వీళ్ళు ఊరుకుంటారా? ఏమంటారు? అయ్యో ఏంది అన్యాయము, మేము కామెంట్ చేశాము, అది తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు అని అనేసి చెప్పొచ్చు. అలా కాకుండా ఇలా చర్యలు తీసుకోవటం ఏంటి, ఏంటి నియంతృత్వం, ఏంటి డిక్టేటర్షిప్ అని అనేసి వీళ్ళే మాట్లాడతారనమాట. ఇదనమాట. ఇక నెక్స్ట్ ఇతను చేసిన మూడో కామెంట్ చూడండి.
కానీ ఈ రోజు అసలు ఆ జడ్జిమెంట్ ఎటువైపు వెళ్ళింది అనేటువంటి నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటున్నానంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి గారు ఎన్నికల కమిషన్కి ఒక అర్జీ పెట్టుకున్నారు. ఏమని అర్జీ పెట్టుకున్నారంటే, సరే సహజంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పన్నెండు పోలింగ్ బూతుల్లో ఈవీఎంస్ని వీవీప్యాట్స్ని కంపేర్ చేయడం, పిలిచి కొత్త ఈవీఎం తీసుకొచ్చాము, మీరు ఓట్స్ పోల్ చేయండి, కౌంట్ చేసి ఇస్తాము.
చూసుకోవచ్చు,
మేము కొత్త ఈవీఎం చెక్ చేయడానికి మేము డబ్బులు కట్టలేదు కదా, మా మా నియోజకవర్గంలో జరిగినటువంటి పోలింగ్లో మీరు ఒక పన్నెండు పోలింగ్ బూతులకు అవకాశం ఇచ్చారు.
డబ్బులు కట్టలేదు, ఫలానా
ఆ పన్నెండు పోలింగ్ బూతులు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు పోలింగ్ బూతులో వచ్చినటువంటి ఈవీఎం ఓటు ప్లస్ వీవీప్యాట్ని కంపేర్ చేసి చూపించండి, మాకు అవసరం లేదు. అలా చెప్పడం కుదరదు, మీరు కొత్త తీసుకొచ్చాము, తలా ఒక పది ఓట్లు వేసుకోండి, ఆ పది ఓట్లు పడితే అంటే ఆ పది ఓట్లు మళ్ళీ కౌంటింగ్లో కనబడితే ఈవీఎంస్.
అయిపోయాయి.
ఇది ఎలా ఉంటుందంటే, ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగింది గుజరాత్లో.
సో బోయింగ్ వాళ్ళ విమానం, బోయింగ్లో కంపెనీకి సంబంధించిన లోపాలు ఉన్నాయని అందరం అనుకున్నాం. బోయింగ్ వాడు రేపు లేదంటే ఇంకో కొత్త విమానం తీసుకొస్తాను, అందరూ ఎక్కండి, మళ్ళీ నేను ట్రావెల్ మళ్ళీ నేను ఫ్లై చేసి చూపిస్తాను, కొత్త విమానం కనుక ప్రమాదానికి గురి కాకపోతే మా లోపం ఏమి లేనట్టు, కొత్త విమానం కూడా ప్రమాదానికి గురైతే మా లోపం ఉన్నట్టు అని అన్నారు అనుకోండి, ఇది సమర్థనీయమా?
దాని అర్థం ఏముంటుంది? అది.
ఇది సమర్థనీయం కాదు.
చూశారు కదండి, ఇతను అంటుంది ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అంట రీకౌంటింగ్కి ఇది పిటిషన్ వేశారంట. అయితే ఎలక్షన్ కమిషన్ ఉండేసి ఇది కాదు, మేము వీవీప్యాట్ స్లిప్స్ని వెరిఫై చేయము, మాక్ పోలింగ్ మాత్రమే చేస్తాము ఇది అని అనేసి అన్నారు అని అనేసి మాట్లాడుతున్నాడు. దానికి మళ్ళీ దుర్మార్గంగా ఎయిర్ ఇండియా క్రాష్ తోటి ఇతను లింక్ పెట్టాడు అనమాట. మీకు చూస్తే ఇతను అంటుంది ఏంది, బాలినేని శ్రీనివాసరెడ్డి వీవీప్యాట్ స్లిప్స్ని వెరిఫై చేసుకోవడానికి పిటిషన్ వేసాడు అని అనేసి చెబుతున్నాడు కదా. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన పిటిషను. ఇందులో ఎక్కడైనా వీవీప్యాట్ స్లిప్స్ని వెరిఫై చేసుకోవడానికి పిటిషన్ అని అనేసి ఉందా? లేదు కదా. ఇక్కడ ఉందేంటి, బర్ట్ మెమరీని వెరిఫై చేసుకోవడానికి ఇది అని అనేసి కదా క్లియర్గా ఉంది. ఇందులో బర్ంట్ మెమరీ అని అనేసి అంటే మళ్ళీ కొందరు వచ్చేసి అదేదో తగలబెట్టడం ఇది ఇది అని అనేసి అనుకుంటారండి. మొన్న కూడా ఒక మేధావి లాంటి ఆయన చలామణి అవుతుంటాడు కదా, ఉండవల్లి అరుణ్ కుమార్ అని, ఇతను కూడా ఇలాంటి మాటలే మాట్లాడాడు. ఒకసారి అతను కూడా క్లారిఫికేషన్ ఇస్తే సరిపోద్ది. ఒకసారి అతను మాట్లాడిన మాటలు కూడా చూడండి ఈ బర్ంట్ మెమరీకి సంబంధించి.
చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు, అది అందరికీ కూడా తిరుగుతుంది, మీకు కావాలంటే పెట్టండి. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీస్ ఆయన ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు. అప్పుడే ఇరవై రోజులు అయింది, ఇరవై ఆరు తారీఖు ఇచ్చాడు ఆయన. అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు, వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఇచ్చాడు. Section eighty one of the Representation of People Act, దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టించాలి. ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్. ఇక అసలు మీరు పది రోజులు మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అంటే ఇంకా ఎలక్షన్ పిటిషన్ వేస్తారు, అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్.
చూశారు కదండి, ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ అంటుంది ఏంటంటే ఈ ఈసీఐ మీనా ఒక సర్క్యులర్ ఇచ్చాడు, అందులో వచ్చేసరికి ఈ వీవీప్యాట్ స్లిప్ని వీటన్నిటిని ధ్వంసం చేయండి, కాల్ చేయండి అని అనేసి చెప్పాడు. ఏంటి అన్యాయం అని అనేసి మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఆ మీనా గారు ఇచ్చిన సర్క్యులర్ ఇదే. ఇందులో మీకు ఎక్కడైనా కానీ డిస్ట్రాయ్ చేయండి కానీ కానీ తగలబెట్టండి అని కానీ ఉందా? లేదు కదా. మరి ఏ రకంగా ఇతను ఉండవల్లి మాట్లాడుతున్నాడు? ఏ రకంగా అంటే ఇందులో బర్ంట్ మెమరీ అని అనేసి ఉంది కదా, ఈ బర్ంట్ మెమరీ అనే దాన్ని చూసి ఇతను తగలబెట్టేయటం అనుకుంటున్నాడండి. ఇది వీళ్ళ పరిజ్ఞానం, ఇది వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడే మాటలు. బాండ్ మెమరీ అని అనేసి అంటే అది మన కంట్రోలర్, మైక్రో కంట్రోలర్ ఉంటుంది కదా ఈవీఎంలో, దాంట్లో ప్రోగ్రామ్ అది వన్ టైం రైట్ చేసి ఉంటుంది. వన్ టైం రైట్ చేయగానే అది ఆ మెమరీని బర్న్ చేసినట్టు అనే మీనింగ్. ఒకవేళ వీళ్ళు వీళ్ళ సాక్షి పేపర్లోనే రాసిందే నమ్ముతాము అని అనేసి అనుకున్నా, సాక్షిలో కూడా ఒకసారి క్లియర్గా రాశారు, ఒకసారి చూడండి. బాండ్ మెమరీ అని అనేసి అంటే ఆ మైక్రో కంట్రోలర్లో నిక్షిప్తమై ఉన్న మెమరీ అని అనేసి, అంతేగాని తగలబెట్టమని కాదు. ఇప్పుడు మనం జిమ్ జాగింగ్ చేస్తాము, చేసిన తర్వాత ఇన్ని క్యాలరీస్ బర్న్ అయినాయి అని అనేసి అంటే తగలబెట్టాము అని కాదు కదా మీనింగ్ ఇది. సో ఇది ఆ ఉండవల్లి మాట్లాడే మాటలు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ ఆరా మస్తాన్ కామెంట్స్ మీటర్లోకి వచ్చేసరికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏంటి, అతను బాండ్ మెమరీ వెరిఫై చేసుకోవడానికి అనే దానికే పిటిషన్ వేసింది. ఏది ఆరా మస్తాన్ చెప్పినట్టు వీవీప్యాట్ స్లిప్స్ వెరిఫై చేసుకోవడానికి ఇది అని అనేది కాదు. అలాగే ఈ బాండ్ మెమరీ వెరిఫికేషన్ దీనికి సంబంధించి ఎలా ఇచ్చారు దీని సర్క్యులర్ అని అనేసి అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్ని బేస్ చేసుకొని ఇది ఇచ్చాము అని అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్ ఏది? ఇది. ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు బాండ్ మెమరీ అనేసి. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దేన్ని బేస్ చేసుకొని ఈ సర్క్యులర్ ఇచ్చింది క్లియర్గా మెన్షన్ చేసి ఉంచారు చూడండి, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను బేస్ చేసుకొని అని అనేసి. మీకు ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అది ఎందుకు వచ్చింది అంటే చాలామంది పిటిషన్స్ వేశారనమాట. ఇది మొత్తము వీవీప్యాట్ స్లిప్స్ని దీంతో మ్యాచ్ చేయాలి ఇది ఇది అనేసి అన్నట్టు. మీకు మనకి ఫస్ట్ నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందంటే ఎలక్షన్ రోజు కేవలం ఒక వీవీప్యాట్ స్లిప్ ఒక ఈవీఎం తోటి మ్యాచ్ చేయాలి అని అనేసి ఒక ఇది ఉంది, అదే ప్రొసీజర్ ఫాలో అయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు chandrababu naidu గారు కోర్టులో కేసేసి యాభై శాతం వీవీప్యాట్ స్లిప్స్ ఈవీఎం తోటి మ్యాచ్ చేయాలి అని అనేసేస్తే ఆ రోజు సుప్రీంకోర్టు ఉండేసి అలా కాదు, వాళ్ళు చెప్పినట్టు ఒక్కటి ఈవీఎం ఇది కరెక్ట్ కాదు, అలాగే మీరు చెబుతున్నట్లు యాభై శాతం ఇచ్చేయటం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే చాలా మ్యాన్ పవర్ కావాల్సి ఉంటుంది, చాలా ఇబ్బందులు కూడా వస్తాయి, కాబట్టి ఐదు ఈవీఎంలని వెరిఫై చేసుకునే ఇది అని అనేసి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జడ్జిమెంట్. దాని ప్రకారం ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఐదు ఈవీఎంలను వీవీప్యాట్ స్లిప్ తోటి వెరిఫై చేస్తున్నారు, అది మ్యాచ్ అయితేనే ఇది అవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏమని వేశారంటే ఈ యాభై శాతం ఇది వెరిఫికేషను ఇది ఇది అని అనేసి వేస్తే ఆఫ్టర్ ఎలక్షన్ దానికి సంబంధించి వీళ్ళు ఉండేసి సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చింది దానికి యాభై శాతం అని అనేది కరెక్ట్ కాదు, ఐదు శాతం బర్ంట్ మెమరీ వెరిఫికేషన్కి సంబంధించి. ఇది ఎందుకు ఇచ్చారు అంటే ఆ రోజు election commission of India arguments ఏంటంటే ఈ ఐదు శాతం ఈవీఎంలని వీవీప్యాట్ స్లిప్లని వెరిఫై చేయటము అది కూడా ఏంటి రీకౌంటింగ్ దాంట్లో అని అనేసి అంటే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మీకు ఐదు శాతం ఈవీఎంలు అంటే let's say మన అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చేసరికి రెండు వందల యాభై ఇలా ఉంటాయి, అంటే దాదాపుగా ఒక పన్నెండు ఈవీఎంలని ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ఎంపీ నియోజకవర్గానికి వచ్చేసరికి మొత్తం కలిపి దాదాపుగా ఒక ఎనభై తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఎంపీ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాలు కలిపి మొత్తం ఎనభై, అంటే ఒక్కదానికి రీకౌంటింగ్ దానికి వేస్తే పిటిషను దాదాపుగా నూట అరవై ఈవీఎంలు వీవీప్యాట్ స్లిప్లని మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మనకి కౌంటింగ్ రోజు వచ్చేసరికి మాకు అంత మ్యాన్ పవర్ ఇదంతా ఉంటుంది, కానీ రీకౌంటింగ్ దానికి ఇది పిటిషన్ వేసిన తర్వాత మళ్ళీ అంత మ్యాన్ పవర్ను పెట్టేసి వీటన్నిటిని వెరిఫై చేసుకోవాలి అంటే చాలా చాలా టైం పట్టుద్ది. రిజల్ట్స్ డిక్లేర్ కూడా మళ్ళీ అఫీషియల్గా చాలా టైం పట్టుద్ది. దీన్ని అవకాశంగా తీసుకొని చాలా రాజకీయ పార్టీలు, చాలా రాజకీయ నాయకులు కూడా వచ్చేసి అందరూ వచ్చేసి ఆ పిటిషన్స్ వేసేస్తారు అన్నట్లు వీళ్ళు ఆర్గ్యుమెంట్ ఇదంతా చేశారు. అలాగే వీళ్ళు చెప్పింది ఇంకోటి ఏంటంటే మీకు ఈవీఎంల మీద డౌట్ ఉంటే ఈవీఎం ఆ రోజు ఎలక్షన్ రోజు ఫస్ట్ మీ ఏజెంట్లు అందరూ ఉంటారు, అందరి ముందే మాక్ పోలింగ్ ఇది చేస్తాం, అది కరెక్ట్గా ఉంది అన్న తర్వాతే వెళ్ళేసి ఎలక్షన్ దీనికి వెళ్ళిపోతాము. అలాగే ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ రోజు కూడా ఆ ఈవీఎం వీవీప్యాట్ స్లిప్ని ఐదింటిని మ్యాచ్ చేస్తాము, ఐదు ఈవీఎంలతోటి ఐదు వీవీప్యాట్ స్లిప్లతోటి, అది కూడా కరెక్ట్గా ఉంది అన్న తర్వాత రిజల్ట్స్ డిక్లేర్ చేస్తాం. ఇంకా మీకున్న డౌట్ అల్లా ఏంటిది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అండ్ రిజల్ట్స్ మధ్యలో ఈవీఎంలను ఏమన్నా ఇది చేశారు అనే దాని మీద కదా మీరు రీకౌంటింగ్ అడిగేది, అప్పుడు ఆ ఈవీఎం మిషన్స్ని వెరిఫై చేసుకుంటేనే సరిపోద్ది కదా అన్నట్లు ఈసీఐ వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేశారు. అప్పుడు సుప్రీంకోర్టు కూడా దీన్ని కన్విన్స్ అయ్యి అవును కరెక్టే అని అనేసి, సో రీకౌంటింగ్కి వచ్చేసరికి ఐదు శాతం ఈవీఎంలని బాండ్ మెమరీని వెరిఫై చేసుకునేటట్లు అని అనేసి వాళ్ళు ఆ రోజు ఇచ్చిన జడ్జిమెంటు ఇదే జడ్జిమెంటు క్లియర్గా అనమాట. దానికి సంబంధించే దాన్ని బేస్ చేసుకుని Election Commission of India circular ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకుని బాలినేని శ్రీనివాస్ రెడ్డి కూడా క్లియర్గా బాండ్ మెమరీ వెరిఫికేషన్ అనేసి పిటిషన్ ఇదన్నీ వేసుకున్నాడు. అలాగే ఒక్కొక్క ఈవీఎంకి వచ్చేసరికి నలభై వేల రూపాయలు అనమాట ఆ రోజు డిపాజిట్ చేయాల్సింది. అలానే డిపాజిట్ చేసేసే ఇది చేశారనమాట. ఇప్పుడు మళ్ళీ రూల్ మార్చారు, నలభై వేలు కాదు ఇరవై వేలే అని అనేసి, అది వేరే విషయము. సో ఆ రోజు అంతే పిటిషన్ వేసుకున్న తర్వాత వీళ్ళు వచ్చేసరికి అరేంజ్మెంట్స్ అన్నీ చేశారనమాట ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అలాగే బీఏఎల్ నుంచి ఈసీఎల్ నుంచి ఇంజనీర్స్ని వీళ్ళని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి మీరు సెలెక్ట్ చేసుకోండి ఈవీఎంస్ అంటే ఆయన ఏవో పన్నెండు ఈవీఎంలు సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటి మీద ఈ మాక్ పోలింగ్ చేయండి అని అనేసి అంటే అతను ఉండేసి తూచి నేను ఎలా కాదు నాకు వీవీప్యాట్ స్లిప్ని వీటన్నిటిని వెరిఫై చేయాలి ఇది ఇది అని అనేసి అన్నారు. దానికి వాళ్ళు ఉండేసి ఇదిగోండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్ ఇది, దాన్ని బేస్ చేసుకుని మేము ఇచ్చిన ఎస్ఓపి ఇది, ఇదే జరుగుద్ది కానీ మీరు చెప్పినట్లు ఇలా జరగదండి ఇది ఇది అని అనేసి అంటే అతను అది కాదు ఇది ఇది అని అనేసి హైకోర్టుకి వెళ్ళాడు అనమాట. హైకోర్టులో వేస్తే హైకోర్టు కూడా దాన్ని డిస్మిస్ చేసింది. ఇది జరిగింది. ఇక్కడ హైకోర్టు అదే చెప్పింది, సుప్రీంకోర్టు అదే చెప్పింది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అదే సర్క్యులర్ ఇచ్చింది. అలాగే ముందే మాక్ పోలింగ్ ద్వారా వెరిఫై చేసుకున్నారు, అలాగే రిజల్ట్ రోజు ఈవీఎం వీవీప్యాట్ స్లిప్ని వెరిఫై చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మైక్ పోలింగ్కి ఇదంతా అవకాశం ఇదంతా ఇచ్చారనమాట. దీన్ని బేస్ చేసుకుని ఇతను ఉండేసి ఎయిర్ ఇండియా క్రాష్ తోటి దీన్ని కంపేర్ చేస్తూ ఉన్నాడు. మీరు ఇక్కడ ఏంటి ఏదో కొత్త ఈవీఎంలు తీసుకొచ్చి ఇది చేస్తామని అనేసి అలా ముందే ఈవీఎంలను వెరిఫై చేసుకున్నారు మాక్ పోలింగ్ ద్వారా. ఈ వీవీప్యాట్ స్లిప్ని ఐదు స్లిప్ని ఆ రోజు కౌంటింగ్ రోజు చేసుకున్నారు. మళ్ళీ తర్వాత కూడా ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ అదే ఈవీఎంలని ఏదైతే ఈయన సెలెక్ట్ చేసుకుంటారో ఆ ఎలక్షన్ ఆయన అసెంబ్లీ నియోజకవర్గంలో వాటినే తీసుకొచ్చి ఈయన ముందు పెట్టారు మళ్ళీ వెరిఫై చేసుకోమని. అంతేగాని ఈయన చెబుతున్నట్టు కొత్త ఏరోప్లేన్ తీసుకొచ్చి ఇది మొత్తం వెరిఫై చేసుకోమని అన్నట్టు కాదు. ఆ ఉన్న వీళ్ళు వాడిన దాన్నే తీసుకొచ్చి ఇందులో ఏం తప్పు ఉందో ఎక్కడ తప్పు జరిగిందో చూపించమని అడుగుతున్నారు. అది లేని దాన్ని ఇతను ఉండేసి క్రాష్ అయిపోయింది తప్పు అయిపోయింది అన్నట్లు ఇతను మాట్లాడుతూ ఉన్నారు. ఏమనాలి వీళ్ళని? సో మొత్తంగా ఇదండి వీళ్ళు చేస్తున్న మూడు కామెంట్లు. ఏది ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా హ్యాకింగ్ ఇవన్నీ అని అనేసి అంటే మీకు అది వచ్చేసరికి అది స్మార్ట్ డివైజే కాదు ఈవీఎం అని అనేది, అది స్టాండర్డ్ ఎలోన్ డివైస్. యుఎస్లో ఉన్న ఈవీఎంస్కి మన ఈవీఎంస్కి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఏ నెట్వర్క్ తోటి దేనితోటి కనెక్ట్ అని అనేది కాదు, అసలు దేనితోటి కనెక్ట్ కాని డివైస్ని మనం ఏ విధంగా హ్యాక్ చేయగలుగుతాము అని అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తొలి నుంచి రేజ్ చేస్తున్న క్వశ్చన్. ఇంతవరకు ఎవరూ దాన్ని ప్రూవ్ చేసింది కూడా లేదనమాట, అది హ్యాక్ చేయటం జరిగింది అని అనేసి కానీ ఇది కానీ. అలాగే ఇతను చెబుతున్నట్టు నా సర్వే తొంభై తొమ్మిది శాతం సక్సెస్ ఇది ఇది అని అనేసి అంటున్నాడు కదా. ఈయన చెబుతున్న ఈయన సర్వేలు రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఈయన ఇచ్చిన తప్పు, రెండు వేల ఇరవైలో బై ఎలక్షన్లో ఇచ్చిన తప్పు, ఇరవై నాలుగులో ఈయన నాలుగు సార్లు సర్వే ఇస్తే ఆంధ్రప్రదేశ్ మీద మూడు సార్లు ఈయన ఆరామస్తుంది తప్పు అని అనేసి ప్రూవ్ అయింది. అలాగే పన్నెండు శాతం ఓట్లు ఎక్కువ కౌంట్ చేశారు అని అనేసి ఈయన ఓట్ ఫర్ డెమోక్రసీ అని ఇస్తుంది కూడా, అది కూడా తప్పు. మీకు ఏంటి అది ఐదు సా ఐదింటి దాకా పోలేని ఓట్లు, ఆ తర్వాత నుంచి పోలేని ఓట్లకు సంబంధించి మొత్తం కూడా రికార్డెడ్గా ఇవన్నీ ఇచ్చారు. అలాగే ఆ రోజు ఏదైతే ఎలక్షన్ జరిగిద్దో ఆ ఎలక్షన్ రోజే అన్ని బూతుల్లో కూడా ఎవరి పార్టీ ఏజెంట్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఫామ్ సెవెంటీన్ సి మీద ఎన్ని ఓట్లు పోలేని అని అనేసి వాళ్ళు రాసి డిక్లేర్ చేసి సంతకం చేసిన తర్వాత ఆ ఈవీఎంని సీలేస్తారు. ఆ తర్వాత మళ్ళీ కౌంటింగ్ రోజు అదే ఈవీఎంస్ని తీసుకొచ్చి ఆ సీల్ కరెక్ట్గా ఉందా లేదా అని అనేసి చూస్తారు. అలాగే ఫామ్ సెవెంటీన్ సి ప్రకారము ఆ ఎలక్షన్ రోజు ఎన్నైతే పోలేని అని అనేసి వాళ్ళు డిక్లేర్ చేసి ఇచ్చారో అన్ని పార్టీల వాళ్ళు, అదే కౌంట్ ఈ రోజు ఉంటేనే కౌంటింగ్ వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. సో అవన్నీ మ్యాచ్ అయినాయి. అలాగే ఒక ఆంధ్రప్రదేశ్ అని కాదు, మనకి ఇదివరకు ఎలక్షన్స్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అర్ధరాత్రి దాకా ఎలక్షన్స్ జరిగితే ఆ తర్వాత రెండు రోజులకి మొత్తం కౌంట్ కలిపి ఎనభై శాతం పర్సెంటేజ్ అని ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఒకటి పర్సెంటేజ్ అని ఇచ్చారు. అలాగే ఒడిశా కానీ మహారాష్ట్ర కానీ అన్నింటిలో కూడా అలానే ఇచ్చారు. ఇదే కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అప్పుడే డిక్లేర్ చేసి ఇదంతా చెప్పింది అనమాట. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్కి సంబంధించి ఇతను అన్నట్లు బాలినేని శ్రీనివాసరెడ్డి వేసింది వీవీప్యాట్ల వెరిఫికేషన్ కానే కాదు, అతను వేసింది బౌంట్ మెమరీకి వెరిఫికేషన్, దానికి సంబంధించి ఆ పిటిషన్ వేసింది. కాకపోతే ఆ తర్వాత ఉండి ఆయన ఇది కాదు వీవీప్యాట్ స్లిప్స్ అని అనేసి అన్నాడు. దానికి సంబంధించి ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అందులో చూపించారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్క్యులర్, అలాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ సర్క్యులర్ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను బేస్ చేసుకుని ఇచ్చింది అని అనేసి ఇచ్చారనమాట. ఇది మొత్తంగా.